స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే నీడరా, స్నేహమేరా జీవితానికి తోడునిచ్చే నీడరా, తోడునిచ్చే నీడరా. నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి నా శ్రేయోభిలాషులు, మా మిత్ర బృందము, మరి వారిని పరిచయం చేస్తున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు మా మిత్ర బృందాన్ని నా శ్రేయస్సు కోరుకునే వారిని మీకు పరిచయం చేయాలనే ఆలోచనతోటి మరి నాతో పాటు ఉన్నారు. మరి నాయని బ్రాహ్మణ వంశంలో పుట్టి మరి చక్కటి మృదు స్వభావి, నా శ్రేయోభిలాషి, నాకు శ్రేయస్సు కోరుకునే వ్యక్తి బామ్మర్ది మంగళ మల్లేష్ గారితో ఉన్నాము. ఇక్కడ కూర్చున్నారు దశరథ మహారాజు. మరి రజక వంశంలో పుట్టి మరి నాతో బావ అవుతాడు నాకు. సాకలి మంగలి పొత్తు. మేము ముగ్గురం మరి గౌడ, మంగలి, సాకలి ముగ్గురం కలిసినాము. మరి ఎందుకంటే మేము అంత ఆనందంగా ఉంటాం ఎప్పుడైనా. మా బావ, ఈయన బావ, ఈయన బామ్మర్ది, నేనేమైతే నీకు?
నాకు బావ.
బావ అవుతాము. మరి ఈరోజు అసలు వాస్తవానికి మన సంప్రదాయంలో ప్రతి పండగ అంటే ఆనందంగా గడుపుకోవాలి. కానీ ఇవాళ రేపట్లో ఏమైంది, అనేక సమస్యలు, ఆర్థిక అసమానతలు, కుదార్థంగా ఉండలేకపోతున్నాం. మరి అది యాదృచ్ఛికంగా ముందైతే ప్లాన్ వేసుకోలేదు, అనుకోకుండా మరి ఈత కళ్ళుతోటి ఒకసారి ఆ బాటిల్ చూపిస్తా. ఈత కళ్ళు బాటిల్ కాదు. మా సురాపానంకంతో మా మల్లేష్ గారు తీసుకురావడం జరిగింది. మరి నా మీద ప్రేమ కొద్దీ మల్లేష్ బావ, దశరథ బావ బావి కాడికి వచ్చారు. మరి సంక్రాంతి సంబరాలు మేము స్టార్ట్ చేసాం, మీరు కూడా స్టార్ట్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హింద్.
జై హింద్.
ఇంకేమైనా చెప్తావా?
హాయ్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే, మన ఊరు మన ముచ్చట్లు.
మన ఊరి మన ముచ్చట్లు.
సభ్యత్వం.
సభ్యత్వం తీసుకోండి.
తీసుకోండి. జై శ్రీరామ్ అండి. సంక్రాంతి సంబరాలు అయితే మేము సురాపానకంతో తీసుకుంటున్నాము.
ఈరోజు సంక్రాంతి కనుమ పండుగ కాబట్టి మా బావ దగ్గరికి, బావి దగ్గరికి రావడం జరిగింది ప్రేమతోటి.
ధన్యవాదాలు మల్లేష్ గారు, దశరథ గారికి. తొలిసారి నా మిత్ర బృందాన్ని పండగ రోజు, కనుమ పండగ రోజు పరిచయం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.